జై శ్రీమన్నారాయణ, శ్రీమాత్రే నమః. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మరొక బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. మన మార్నింగ్ రొటీన్ బ్లాగ్ అనమాట. అలాగే మా ఇంట్లో కొన్ని చేంజెస్ అనేవి స్టార్ట్ చేశాను అనమాట. అంటే డెవోషనల్ పర్పస్గానే కొన్ని చేంజెస్ అనేవి స్టార్ట్ చేశాను. అందులో ఫస్ట్ భాగంగా తులసమ్మ నేను అయితే కొంచెం చేంజ్ చేంజ్ చేసి పెట్టుకున్నాను. సో అది ఎలా చేంజ్ చేశాను అది అనేది మొత్తం అంతా కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను. అలాగే వారహి నవరాత్రులు ఒకటి, సో అన్నీ మొత్తం మీతో అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో బ్లాగ్ని చివరి వరకు చూడండి. చూసా చూసిన తర్వాత ఒక్క లైక్ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చూసారు కదా, వారహి నవరాత్రులు అవుతున్నాయి. సో నాకు అందులో వర్క్ కూడా ఉందన్నమాట. సో కొంచెం ఎర్లీగా లేవాలని చెప్పేసి నేనైతే కనుక త్రీకి అలారం పెట్టుకొని త్రీ ఫిఫ్టీన్కి అట్లా లేచాను అనమాట. అంటే అలారం పెట్టుకొని లేచాను నేను ఈ వారం. సో లేచిన తర్వాత ఫస్ట్ ఇంకా కొంచెం ఇల్లంతా ఊడ్చుకోవడము, కొంచెం బట్టలు ఉంటే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను, మాసిన బట్టలు ఏమి ఇంట్లో ఉంచుకోకుండా. సో తర్వాత ఇంకా స్నానం చేసుకొని చెట్టుకి పువ్వులు బాగా పూసాయి ఇవాళ. తెలుపు రంగు పువ్వులు, నందివర్ధనాలు, వీటిని ఏదో అంటారు ఈ పువ్వులు నాకు తెలియదు. సో ఈ రెండు కొంచెం ఎక్కువగా పూసినాయి అనమాట. సో అవన్నీ కోసేసేసి మాల అయితే కడదాం అనుకున్నాను, కానీ ఎందుకులే దత్తాత్రేయుల వారికి అష్టోత్తరం చేద్దాము, అలంకారం చేసుకుందాము దేవుడి గదులు అని చెప్పేసి ఇంకా మాల కట్టకుండా అట్లా ఉంచేసాను అనమాట. సో ఇంకా తర్వాత దేవుడి గదిలో దీపారాధన, అభిషేకాలు, వారాహి అమ్మవారికి అలంకరణ మార్చుకోవడము, పువ్వులు కట్టినాను కదా ఆ పువ్వులతో అలంకరించుకోవడము. నేను పువ్వులన్నీ కూడా ముందు రోజు అలా అల్లేసి పెట్టేస్తుంటాను రాత్రి. సో వాటితో అలంకరించుకున్నాను. నిన్న ఐదో రోజు అలంకరణ అప్పుడు పూజ అనమాట ఇది. సో ఎంతమంది కూడా ఈ అలంకారం బాగుంది, దీపాలు బాగా వెలిగించారు, అసలు అలంకారం సూపర్గా ఉంది, అమ్మవారికి మాత్రం శారీ డ్రాపింగ్ అంతా చాలా బాగుంది అని చెప్పేసి అంటున్నారు. చాలా చాలా thanks అండి. నాకు అలంకరణ అంటే చాలా ఇష్టం అనమాట. అంటే మనల్ని మనం ఎలా అయితే అలంకరించుకుంటామో మన ఆరాధించే దేవతల్ని కూడా మనం అలాగే మంచిగా అలంకరించుకోవాలని చెప్పేసి నాకు ఒక ఇదనమాట. సో అందుకే నేను అలంకరణకి ముందు ఉంటాను ఎప్పుడు కూడా. సో పూజ అంతా కూడా చేసుకున్నాను. సో ఇంకా పూజ అంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ బాక్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ ఫస్ట్ ఎప్పుడు ఎప్పుడు కూడా మార్నింగ్ స్టవ్ ఆన్ చేసే ముందు ఫస్ట్ పాలు పెట్టుకొని మొదలు పెడతాను. అయితే పాలు పెడుతూ ఉంటాను, లేదంటే హాట్ వాటర్ పెట్టుకొని తాగుతాను మార్నింగ్ కూడా, లేదా అంబలి, ఈ మూడిట్లో ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. చేసి పెట్టి స్టవ్ అయితే ఆన్ చేస్తాను. సో పాలు అయితే మరపెట్టుకుంటున్నాను. అండ్ మరో పక్క ఏమొచ్చి అంబలి కోసం అని చెప్పేసి గిన్నె పెట్టుకొని అంబలి అయితే సిద్ధం చేసుకుంటున్నాను. నేనైతే కనుక వారహి నవరాత్రుల్లో ఉపవాసం ఉండట్లేదండి, ఎందుకంటే నాకు హెల్త్ బాగాలేదు. టూ మంత్స్ బ్యాక్ హెల్త్ బాగాలేదు. సో మెడిసిన్స్ వాడుతున్నాను. అందువల్ల ఏంటంటే నాకు సో నాకు మూడు పూట్ల మెడిసిన్స్ ఉంటాయన్నమాట. అందువల్ల నేనైతే ఫాస్టింగ్ ఉండట్లేదు. ఇంట్లో ఉంటే మాత్రము ఏదో లిక్విడ్స్ తీసుకుంటూ ఉంటాను తప్పించి ఆఫీస్కి వెళ్తే మాత్రం నేనైతే కనుక ఫుడ్ క్యారీ చేసుకుని వెళ్ళిపోతున్నాను, ఉపవాసం అయితే ఉండటం లేదనమాట. సో ఇంకా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకుని ఇంకా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను. అండ్ తర్వాత మళ్ళీ తులసమ్మ కూడా శుభ్రం చేసుకోవాలి. మళ్ళీ కొంచెం క్లైమేట్ డల్గా ఉందనమాట, వర్షం పడేలా ఉంది. ఇంకా అందుకని చెప్పేసి బేబేగా అయితే చేసుకుంటున్నాను. లంచ్ అండ్ టిఫిన్ రెండు కూడా చేసేస్తున్నాను అనమాట, ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్ అయితే కనుక వంకాయ ఫ్రై అయితే చేస్తున్నాను, కొంచెం బేగా ఈజీగా అయిపోద్ది అని చెప్పేసి. సో అది స్టవ్ మీద పెట్టేసి వెళ్ళిపోయి మనం పని అయితే చేసుకోవచ్చు, మధ్యలో ఒకసారి చూసి చూసుకుంటే సరిపోతుందని చెప్పేసి ఇంకా వంకాయ ఫ్రై చేసుకుందాం అనుకున్నాను. అలాగే ఫస్ట్ అయితే ఇడ్లీ పెట్టేశాను. ఇడ్లీ పెట్టేసి పక్కన పెట్టేసి చల్లకాయగా తీయొచ్చు అని చెప్పేసి ఫస్ట్ ఇడ్లీ పెట్టేసి ఇంకా వంకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. సో ఒక పక్క కర్రీ అయితే అవుతుంది. ఇంకా ఇడ్లీలోకి చట్నీ చేద్దామని చెప్పేసి కొబ్బరికాయ ఉంటే కొంచెం ఒక చెక్క కొబ్బరికాయ పలుకులు కలిపి చట్నీ అయితే చేస్తున్నాను. నాకు నా ఆఫీస్ డేస్ టైంలో కిచెన్లో ఎలా ఉంటుందంటే మార్నింగ్ వన్స్ వెళ్ళి స్టవ్ ఆన్ చేసామంటే గబగబా చేసుకుని వెళ్ళిపోవాలి. ఈ ఫోన్ రికార్డ్ చేసుకోవడము పెట్టుకోవడము అంటే బాగా కొంచెం లెంత్ ప్రాసెస్ అనమాట, లేట్ అయిపోతుంది. అందువల్ల ఏంటంటే నేను మొత్తం అన్ని క్లిప్స్ యాడ్ చేయకుండా మెయిన్ కొన్ని ఏమైతే ఏమైతే కావాలో అవి చిన్న చిన్న క్లిప్స్ తీసి మీతో షేర్ చేసుకున్నాను. సో నాకు హడావిడి ఎలా ఉంటుందని చెప్పేసి. So finally lunch box, tiffin, breakfast కూడా రెడీ చేసుకున్నాను. అండ్ రైస్ అలాగే వంకాయ ఫ్రై చేశాను లంచ్లోకి. టిఫిన్లోకి ఏమొచ్చి ఇడ్లీ చేశాను కదా, కొంచెం చట్నీ అదే కొబ్బరి చట్నీ చేశాను, కొబ్బరి పలుకుల చట్నీ. సో మొత్తం వంట అంతా అయ్యేసరికి కిచెన్ కూడా మొత్తం ఇది క్లీన్ చేయలేదు, అలాగే ఉంచాను అనమాట. ఎందుకంటే తులసిని శుభ్రం చేయాలి పక్క. సింక్ రెండు గిన్నెలు అయితే ఉన్నాయి. సో ఇంకా అవన్నీ ఈవినింగ్ వచ్చి చేసుకుందాము. అప్పటికి టైం ఇంకా సిక్స్ ఫిఫ్టీన్ అయిపోతుంది. నేనైతే కనుక సెవెన్ ఫిఫ్టీన్ కల్లా రెడీ స్టార్ట్ అయిపోవాలి, సెవెన్ థర్టీ కల్లా నేను స్టా స్టార్ట్ అయిపోవాలి. అందువల్ల ఏంటంటే ఇంకా కిచెన్ క్లీనింగ్ ఏం పెట్టుకోలేదు, అలా వదిలేసాను అనమాట. స్టవ్, సింక్లో గిన్నెలు అన్నీ అలా వదిలేసాను. ఇంకా లంచ్ రైస్ కొంచెం చల్లగైతే కప్పు పెడదామని చెప్పేసి ఇంకా ఆ బాక్స్లో తీసి పక్కన పెట్టేసేసి ఇంకా తులసి మీద శుభ్రం చేశాను. లంచ్ బాక్స్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా తులసమ్మ శుభ్రం చేసుకుందాము, ద్వారబంధం కూడా శుభ్రం చేసుకుందాం అని చెప్పేసి ఇంకా నేను వెళ్ళి ఇంకా క్లీనింగ్ అయితే చేశాను తులసమ్మని ద్వారబంధాన్ని కూడా, సింహద్వారాన్ని. సో ఇలా చక్కగా బొట్లు అయితే పెట్టేసి అందంగా రెడీ రెడీ చేస్తాను అనమాట. తులసమ్మ నేను కొంచెం కొత్తగా డెకోరేట్ చేశానండి. ఇదివరకు ఈ పేరు మీద ఉండేది తులసమ్మ, హరతికోరమ్మ, గౌరమ్మ సిరి అంతా కూడా. ఎందుకో నాకు కొంచెం హైట్లో పెడితే బాగుంటుంది, చక్కగా మంచి రంగు ముగ్గులు వేసుకొని మంచిగా డెకోరేట్ చేద్దామని చెప్పేసి నాకు ఆలోచన వచ్చి సో ఈ వుడ్ ప్లాంట్ అనమాట, మీషో సారీ షాప్సీ యాప్లో తీసుకున్నాను. నాకు అది ఫోర్ ట్వంటీ పడింది అనమాట. చాలా బాగుంది. అది పెట్టిన తర్వాత ఒక మంచి లుక్ అయితే వచ్చింది.
మా తులసమ్మేనా ఇంత అందంగా ఉంది అని చెప్పేసి నాకు అనిపించింది అనమాట. చక్కగా మంచి మంచి ముగ్గులు పండగలు తగ్గట్టుగా మంచిగా అలంకారం చేసుకుందాము, ఉర్లి బౌల్ పెట్టుకుందాము అని అప్పుడు అనిపించింది అనమాట. ఇంక మెదటి నుంచి హ్యాపీగా డెకరేషన్ చేసుకోవచ్చు తులసమ్మని అని చెప్పేసి అనుకున్నాను. సో ఇది నేను షాప్స్ యాప్లో తీసుకున్నాను. నాకు ఇది ఫోర్ ట్వంటీ పడింది అనమాట. సో మీకు కావాలనుకుంటే నాకు లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. సో యాక్చువల్లీ నేను దీనికి పెయింట్ వేద్దాం అనుకున్నాను. ఎల్లో కలర్ పెయింట్ వేసి ఆ ఏ షేప్ ఉంది కదా దానికి మాత్రమే ఎల్లో కలర్ పెయింట్ వేసి రెడ్ వైట్ చుక్కలు paint red red white colour చుక్కలు పెడదాం అనుకున్నాను. బట్ ఫస్ట్ నాకు అంత లుక్ అనిపించలేదు. సరే చూద్దాం కొన్ని డేస్ ఎలా ఉంటుందో, ఆ తర్వాత ఆలోచిద్దాం అని చెప్పి అనుకున్నాను. సో మీరు చెప్పండి, దానికి పెయింట్ వేసి ముగ్గులు వేస్తే బాగుంటుందా, అలాగే ఉంటే బాగుంటుందా? మీరే నాకు మీ ఒపీనియన్ నాకు చెప్పండి. నాకైతే ఇలాగే బాగుంది అనిపిస్తుంది. సో మీరు మీరు కూడా ఒక ఒపీనియన్ చెప్తే తర్వాత ఆలోచిద్దాం ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో ఇంకా నా వర్క్ అంతా అయ్యేసరికి టైము సెవెన్ టెన్ అయిందనమాట. సో చాలా బేగా చేస్తాను వర్క్ మాత్రము. సో వెంటనే రెడీ అయ్యి నేను ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాను అనమాట.